ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన నారికేళ దీపం గురించి. ఈ దీపాన్ని రాబోయే shivaratri రోజున ప్రదోషకాలంలో వెలిగించుకుంటే శివానుగ్రహం కలుగుతుంది. ఈ దీపాన్ని దేవాలయంలో కానీ ఇంట్లో కానీ వెలిగించవచ్చు. ఈ దీపాన్ని ఒక్క shivaratri రోజే కాదండి, ప్రతి సోమవారం కూడా ప్రదోష సమయంలో వెలిగించవచ్చు. అలాగే పదహారు సోమవారాల వ్రతం చేస్తుంటాం కదా, ఆ పదహారు సోమవారాల వ్రతంలో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు పరమేశ్వరుని ముందు. ఇక ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే పరమేశ్వరుని ఫోటో ముందు కావచ్చు, లేదంటే శివలింగం ముందైనా కూడా ఆ పీట పైన ముగ్గును వేసుకొని దానిపైన రాగి ప్లేట్ కానీ ఇత్తడి కానీ వెండి ప్లేట్ కానీ ఈ మూడిట్లో ఏదైనా తీసుకోండి. ఏది అందుబాటులో లేదంటే అరిటాకు తీసుకోండి. దానిలో ఐదు పిడికిళ్ళ బియ్యం కానీ వడ్లు అంటే ధాన్యం కానీ పోసి ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని ఆ శివయ్యకి నమస్కరించుకొని మీరు ఏ సంకల్పంతో కొబ్బరి దీపాన్ని వెలిగిస్తున్నారో ఆ శివయ్యకి చెప్పుకొని కొబ్బరికాయని స్వామివారి ఫోటో ముందు కొట్టండి. కొట్టిన తర్వాత వచ్చిన చిప్పలలోంచి ఒక చిప్పని తీసుకోండి. ఆ చిప్పని మీరు ఏర్పాటు చేసుకున్న పళ్ళెంలో ఉన్న బియ్యంలో ఉంచండి. ఇప్పుడు రెండు వత్తుల్ని కలిపి ఒక వత్తిగా తయారు చేసుకొని తూర్పు వైపుకి ఒకటి, అలాగే ఉత్తరం వైపుకి ఒకటి, ఈశాన్యం వైపుకి ఒకటి, అలాగా రెండు రెండు వత్తుల్ని ఒకటిగా తయారు చేసుకొని మూడు వత్తులు వేయాలి. అంటే ఆరు వత్తులు వేస్తున్నాం అన్నమాట. తర్వాత నిండుగా కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఏకహారతితో ఈ వత్తుల్ని వెలిగించాలి. ఇప్పుడు పసుపు కుంకుమతో మనం వెలిగించుకున్న నారికేల దీపాన్ని అలంకరించుకొని పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నారికేల దీపానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క కానీ, ముందు మనం కొట్టుకున్న కొబ్బరి చిప్పల్లో ఒక చిప్ప ఉంది కదా, దానిలో పంచదార వేసి కానీ సమర్పించవచ్చు. ఇప్పుడు ఆ పరమేశ్వరుని ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ, లేదంటే శివ అష్టోత్తరం చదువుతూ పుష్పాలతో పూజించండి. ఇదే దీపాన్ని మీరు దేవాలయ ప్రాంగణంలో కూడా వెలిగించుకోవచ్చండి. దీపం కొండెక్కిన తర్వాత దీపం వెలిగించిన కొబ్బరి చిప్పని నిర్మాల్యంలో కలిపేయొచ్చు. అలాగే ప్లేట్లో ఉన్న బియ్యంతో నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదంటే గోమాతకైనా తినిపించవచ్చు. ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి, అలాగే మనకున్న దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి, భార్యాభర్తల అన్యోన్యత కలుగుతుంది. దారిద్ర్య సమస్యల నివారణ కొరకు శివయ్య ముందు నారికేల దీపాన్ని వెలిగించి దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని పదకొండు సార్లు పారాయణం చేయండి. ఇలా పదహారు సోమవారాల పాటు చేస్తే మనకున్న దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఇదండి మహాశివయ్యకు అత్యంత ప్రీతికరమైన నారికేల దీపం గురించి. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.